క్లైమేట్లో వచ్చే మార్పుల వల్ల టెంపరేచర్ పెరిగి గ్లేషియర్స్ కరిగిపోయి అవే నదుల్లా మారి కొన్ని వేల కిలోమీటర్లు ప్రవహించి సముద్రంలో కలిసిపోతాయి. ఇలా ప్రవహించే క్రమంలో నీటితో పాటు ఇసుక, చిన్న చిన్న రాళ్లను దాంతో పాటు క్యారీ చేసుకుంటూ వెళ్తుంది. దీనినే మనం సెడిమెంట్స్ అని అంటాం. నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి నీటితో పాటే ప్రయాణం చేస్తాయి. ఎప్పుడైతే నీటి ప్రవాహం తగ్గుతుందో అక్కడ అవి డిపాజిట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. బరువైన రాళ్ళంతా కింద డిపాజిట్ అయ్యి తేలికైన పదార్థాలంతా పైన డిపాజిట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా కలిసిన సెడిమెంట్స్ అంతా కలిసి ఒక కొత్త ల్యాండ్ ఫామ్ లాగా ఫామ్ అవుతుంది. దానినే మనం Delta అంటాం. ఎక్కడైతే నదీ ప్రవాహం తగ్గుతుందో అక్కడ మనకి సెడిమెంట్స్ అనేవి ఎక్కువగా డిపాజిట్ అవుతూ ఉంటాయి. అక్కడ మనం ఈ డెల్టాస్ అనేవి చూస్తూ ఉంటాం. మరియు నదులు ప్రవాహం తగ్గి సముద్రంలో కలిసే ప్రాంతంలో మనం ఈ డెల్టాస్ చూస్తూ ఉంటాం. మన భారతదేశంలో అనేక నదులు బే ఆఫ్ బెంగాల్లో కలిసే ప్రదేశంలో మనం ఈ డెల్టాస్ ని చూస్తూ ఉంటాం. మన భారతదేశంలో గంగా, బ్రహ్మపుత్ర నది కలిసే ప్రాంతంలో ప్రపంచంలోనే అతి పెద్ద Delta అయిన సుందర్బన్ Delta ఏర్పడింది.